నమస్కారం, BTS news తెలుగుకి సుస్వాగతం.
ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానంగా మీతోటి మీ ద్వారా ప్రజలకు చెప్పాల్సినటువంటి ఒక విషయం ఉన్నది. ఆ విషయం ఏంటంటే, భారతదేశం ప్రమాదంలో ఉంది. ఈ ప్రమాదం మత విద్వేషాల ద్వారా, కుల విద్వేషాల ద్వారా, మణిపూర్ మంటల ద్వారా రాబోయే కాలంలో ఇంకా ఈ దేశం అత్యంత దయనీయమైన పరిస్థితుల్లోకి ఈ సమాజం నెట్టబడుతుందని చెప్పేసి ఉద్దేశంతో ఈ రాజ్యాంగాన్ని రక్షించాలి, రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి. ఈ ప్రజాస్వామ్య రక్షణలో భాగంగానే ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి తరపున ఈరోజు మేము ప్రెస్ మీట్ పెడుతున్నాం. నాతో పాటు ఇలియాస్ గారు ఉన్నారు, సీనియర్ మెంబరు. అదేవిధంగా ఖాసిం గారు ఉన్నారు, జైనుల్ పాషా గారు ఉన్నారు, విజయరెడ్డి ఉన్నారు. మిత్రులారా, రేపు సాయంత్రం 5 గంటలకి దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్య పరిరక్షణ అవసరమని చెప్పేసి, డెమోక్రసీ ఉండాలి, రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి, ఈ రాజ్యాంగాన్ని రద్దు చేసేటువంటి ఒక కుట్రలు జరుగుతున్నాయి దేశవ్యాప్తంగా, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా. నిన్నగాక మొన్న ఒక వీడియో రిలీజ్ అయింది నిజామాబాద్ నుంచి, భారతీయ జనతా పార్టీ ఎంపీ అయినటువంటి అరవింద్ ద్వారా. ఏమని, మేము వస్తే, నేను ఎవిడెన్స్ కూడా ఉంది నా దగ్గర, మేము వస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తాము అనేది. రాజ్యాంగం రద్దు అంటే దాని అర్థం ఏమిటంటే, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి రిజర్వేషన్స్ ఉండవు. ఎస్సీ ఎస్టీల రిజర్వేషను బీసీలకి రిజర్వేషన్ ఉండదు, ఎవరికి రిజర్వేషన్ ఉండదు. రాజ్యాంగం రద్దు చేస్తే ప్రజాస్వామ్య హక్కులు ఉండవు. రాజ్యాంగం రద్దు చేస్తే 1818 కన్నా ముందు పేష్వారాజ్యం ఎట్లయితే ఉందో ప్రశ్నించేవాడు గొంతు నొక్కేటువంటి, చంపేసేటువంటి రాజ్యం రాబోతుంది. ఈ ప్రమాదాన్ని మేము గత సంవత్సరన్నర కాలంగా దేశవ్యాప్తంగా తిరుగుతున్నాం. ఈ ప్రమాదాన్ని ప్రజలకు చెప్పడానికి అనేక పార్టీలను కలిసాము, అన్ని పార్టీలని.
అదానీ అంబానీల్ని దోచిపెట్టేటువంటి సంపదనంతా, ఈ దేశ సంపదనంతా దోచిపెట్టేటువంటి వ్యవహారం ఇక చెల్లదు, చెల్లనివ్వద్దు అని చెప్పేసి మేము తెలుపుతున్నాం. దక్షిణ భారతదేశంలో ఇచ్చినటువంటి GST ద్వారా వసూలైనటువంటి సంపద అంతా కూడా యూపీకి, బీహార్కి, రాజస్థాన్కి, గుజరాత్కి తరలిపోతుంది. ఇప్పుడు మోడీ గారు అధికారంలోకి వచ్చే ముందు 2014లో సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాము, సంవత్సరాని తర్వాత నల్లధనం ఏదైతే ఉందో ఆ నల్లధనం స్విస్ బ్యాంకులో నల్లధనం తీసుకొచ్చేసి మేము 15 లక్షలు ప్రతి కుటుంబానికి వేస్తామన్నారు. ఇది ఏదీ నెరవేరలేదు. బేటీ పడావో బేటీ బచావో అనేటువంటి ఒక నినాదం ఇచ్చారు. రెజ్లర్స్ ఈ దేశం యొక్క పరువు కాపాడి ఈ దేశం యొక్క గౌరవాన్ని నిలిపి ఆడపిల్లలు మమ్మల్ని మీ ఎంపీనే రేప్ చేస్తున్నాడు, మానభంగాలు చేస్తున్నాడు మా అందరి మీద అని చెప్పేసి ధారణ చేస్తే ఆ దారుణాన్ని గురించి పట్టించుకున్న పాపాన పోకుండా అదే టైంలో కొత్త పార్లమెంట్లోకి బ్రిజ్భూషణ్ అనేటువంటి ఒక క్రిమినల్ని తీసుకొని మోడీ గారు భుజమే చేసి తీసుకెళ్లారు. మణిపూర్లో కేవలం మెయితీ కుక్కీ ట్రైబల్స్ మధ్యన తగాదా కాదది. అక్కడ 2023 ఫిబ్రవరిలో అదానీ కంపెనీ అక్కడ ఉన్నటువంటి మినరల్ రిసోర్సెస్ని, ఖనిజ సంపదను దోచుకోవడానికి చేస్తున్న డ్రిల్ తర్వాత ఆ గొడవలు మొదలైనవి. కుకీ వాళ్ళు ఉన్న ప్రాంతాన్ని వెకేట్ చేస్తే, అక్కడున్న పర్వత ప్రాంతాలు వెకేట్ చేస్తే అక్కడ ఉన్నటువంటి వాల్యుబుల్ మినరల్ రిసోర్సెస్ మొత్తాన్ని కూడా అదానీ కంపెనీకి కట్టబెట్టాలనే ప్లాన్ తోటి అది జరిగింది. అప్పుడు గొడవలు మొదలైనవి. ఇది క్రిస్టియన్స్కున్న హిందువులకు మధ్యన గొడవ అనుకున్నారు. ఇది మత ఉన్న ప్రాంతాన్ని వెకేట్ చేస్తే, అక్కడున్న పర్వత ప్రాంతాలు వెకేట్ చేస్తే అక్కడ ఉన్నటువంటి వాల్యుబుల్ మినరల్ రిసోర్సెస్ మొత్తాన్ని కూడా అదానీ కంపెనీకి కట్టబెట్టాలనే ప్లాన్ తోటి అది జరిగింది. అప్పుడు గొడవలు మొదలైనవి. ఇది క్రిస్టియన్స్కున్న హిందువులకు మధ్యన గొడవ అనుకున్నారు. ఇది మతాల మధ్యన తగాదాలు పెట్టి మణిపూర్ మంటలు రేపారు. అత్రాసులో ఒక దళిత అమ్మాయిని చంపి 6 రేప్ చేసి వాళ్ళని కనీసం ఆ శవాన్ని కూడా తల్లిదండ్రులకు ఇవ్వకుండా తగలబెట్టేసింది పోలీసు, యూపీ యోగి గారి గవర్నమెంట్. ఇవన్నీ మీకు తెలుసు. కానీ మేము ప్రజాస్వామ్య పరిరక్షణ వేదిక నుంచి, సమితి నుంచి మేము కోరేది ఏంటంటే, ఈ దుర్మార్గాల్ని మనం ఈరోజు ఎదుర్కోకపోతే రేపు మా మనవాళ్ళు, మీ పిల్లలు కూడా ఇదే పరిస్థితిలో ఉంటారు. ఉద్యోగాలు ఉండవు, రిజర్వేషన్స్ ఉండవు, ప్రశ్నించే హక్కు ఉండదు, ప్రజాస్వామ్యం ఉండదు, రాజ్యాంగమే ఉండదు. గూండాల పరిపాలన, అమలు అవుతుంది. ఇప్పుడే జరుగుతుంది. గుజరాత్లో బిల్కిస్ బానో విషయం మీకు తెలుసు. బిల్కిస్ బానో కుటుంబాన్ని 1400 మందిని చంపి వాళ్ళు జైలుకు పోతే 75 సంవత్సరాల అమృత మహోత్సవం అనే సందర్భంలో వాళ్ళు ఇన్నోసెంట్ అని చెప్పేసి, అమాయకులు అని చెప్పేసి రిలీజ్ చేసి బొట్లు పెట్టి మిఠాయిలు పంచి ఊరేగించారు. ఇలాంటి క్రిమినల్ పరిపాలన వద్దు అని చెప్పేసి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంతకుమించి ఇందులో ఏమి లేదు. దేశాన్ని రక్షించుకుందాం, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుందాం, మన రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. స్వాతంత్ర పోరాటంలో వచ్చినటువంటి
जनाब डॉक्टर गोपीनाथ साहब ने बड़ी तफसील के साथ बात रखी। इस मौके पर मैं भी ये बताना चाहता हूँ कि जहाँ दस्तूर अगर ख़त्म होगा, यहाँ की आज़ादी ख़त्म होगी, यहाँ के राइट्स ख़त्म होंगे, दस्तूर के अंदर तब्दीली आएंगी। ये जो दस्तूर के अंदर तब्दीली लाई जाएंगी, कॉन्स्टिट्यूशन बदलेगा, वो अभी बदलेगा नहीं बल्कि ऑलरेडी बदला हुआ है। वाजपेयी साहब के ज़माने में एक रिटायर्ड जस्टिस के एक कमेटी बनी और वो दस्तूर ऑलरेडी बन गया। सिर्फ इंतज़ार इस बात का है कि इस इलेक्शन के अंदर जीतने के बाद उस दस्तूर को नाफिज करने की बीजेपी गवर्नमेंट की जानिब से बड़ी कोशिश की जा रही है। जहाँ एससी एसटी का मसला आया है, वहीं माइनॉरिटीज़ का भी आया। मैं आज के इस प्रेस कॉन्फ्रेंस के ज़रिए से बात बताना चाहता हूँ कि अगर फ़र्ज़ कीजिए अगर ये फिर से ये गवर्नमेंट अगर आती है तो सूरत हाल खुसूसियत के साथ माइनॉरिटीज़ की ये होने वाली है, ना तो इनके मसाजिद महफूज रहेंगे, ना तो इनके मदारिस महफूज रहेंगे, ना तो इनके घर महफूज रहेंगे, ना तो इनके बच्चों की तालीम और तरबियत महफूज रहेंगी, हत्ता कि इनके पहनने का लिबास तक के भी महफूज नहीं रहेगा।
పత్రికా మిత్రులకందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ తెలంగాణ పీపుల్స్ జేఏసీ ఖమ్మం జిల్లా కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ దేశంలో కొనసాగుతున్నటువంటి ఒక ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ పాలక వర్గాలు, కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఎన్నికలకు వస్తూ ఉన్నది. ఎన్నికలకు ఏమని రావాలి? చేసినటువంటి అభివృద్ధిని చూపించి ఎన్నికల్లోకి రావాలి. కులం పేరుతోటి, మతం పేరుతోటి కులాల మధ్య, మతాల మధ్య చిచ్చులు పెట్టి ప్రజలని విచ్ఛిన్నం చేసేటువంటి దానితో ఇవాళ ఓట్లను అడుగుతూ ఉన్నది. ఇది కాదు ప్రజాస్వామ్యం అంటే. ఇవాళ ప్రజాస్వామ్యము ఇవాళ చాలా ఇబ్బందులలో ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా ప్రజాస్వామ్యానికే ఇవాళ రాజ్యాంగాన్ని మార్చి ప్రజాస్వామ్యాన్ని కూని చేసేటువంటి స్థితిలో మనం ఉన్నాం. కనుక ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ కేంద్రంలో, రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి పాలకుల్ని గతంలో ఎట్లా అయితే గద్దె దింపినామో ఇవాళ కేంద్రంలో ఈ ప్రభుత్వాన్ని మత
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. నమస్కారం.